కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకుని ప్రగతి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ప్రస్తుతానికి మనం కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పంతం నానాజీ దగ్గర మనం ఉన్నాం. అసలు ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గం ఏ విధంగా ముందుకు వెళ్ళింది, ఈ జరుగుతున్న అభివృద్ధి ఏంటి అనే అంశం ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ పూర్తయింది, ఈ మన రూరల్ నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి జరిగింది, అసలు ఎలాంటి పాలన నడిచింది ఈ సంవత్సర కాలంలో?
అంటే సార్, చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో పని చేసినందుకు ఈ సంవత్సరం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడికన్నా కూడా గర్వంగా తలెత్తుకుని వెళ్ళగలుగుతా ఉన్నాం. అంటే ప్రజలు ఎక్కడన్నా అడిగితే మేము ఒక ప్రామిస్ చేసామంటే ఆ ప్రామిస్ని నిలుపుకోగలుగుతూ ఉన్నాం. ఈవేళ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లు మరమ్మతులు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అట్లాగే ఇంటర్నల్ రోడ్స్ మూడు వందల డెబ్బై రోడ్స్ రెండు మండలాల్లోనే వేయడం జరిగింది. మున్సిపాలిటీలో యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మున్సిపాలిటీలో రోడ్స్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రోడ్ కమ్ డ్రైన్స్ ఇప్పుడు స్టార్ట్ చేస్తూ ఉన్నాం, అవి కూడా పూర్తి చేయగలుగుతూ ఉన్నాం. అట్లాగే మంచినీరు విషయంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు పెట్టి మంచినీరు ప్రతి ఒక్కరికి జేజేఎం ద్వారా అవ్వచ్చు, మండలాల్లో మంచినీరుకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి, పూర్వం ఎక్కడికి వెళ్ళినా ఈస్ట్మెన్ కలర్లో ఉండి వాటర్ ఒక్కొక్కటి చేసుకుంటా రావడం జరుగుతుంది. కొన్ని గ్రామాలు ఆల్మోస్ట్ ఇప్పుడు పరిపూర్ణమైన మంచినీరు అంటే మంచినీరు ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే మంచినీళ్ళు కొనుక్కోకర లేకుండా ఇవ్వగలుగుతున్నాం. కొన్ని కొన్ని ఇంకా కొన్ని గ్రామాల్లో చేయవలసింది ఉంది, కొన్ని గ్రామాలు చేస్తున్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఈ డెబ్బై సంవత్సరాలు భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనేక పార్టీలు వేయలేయి. ఏ పార్టీ వెళ్ళినా మౌలిక సదుపాయాలు చేసుకుంటూ వారికి నచ్చిన తర్వాత ఎక్స్ట్రా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళేది. ఇక్కడ ఏంటంటే బేసిక్గా మౌలిక సదుపాయాలు వదిలేశారు. మౌలిక సదుపాయాలు వదిలేసి సంక్షేమం, ఓట్లు అట్లా ఆ దృష్టిలోనే పరిపాలన సాగింది గతంలో. కాబట్టి ఇప్పుడు మౌలిక సదుపాయాల మీద ప్రధానమైన దృష్టి పెట్టడం చెప్పి పెట్టడం జరిగింది. ఈవేళ మేము గుర్తిస్తున్నాం, కార్డులు గుర్తిస్తాం, అనేక మంది కార్డులు గుర్తిస్తూ ఉన్నాం. కొత్తగా కుటుంబాలు విడిపోయిన వాళ్ళందరికీ రేషన్ అంటే ఇప్పుడు ఇద్దాం అనుకున్న చిత్తశుద్ధి ఉన్నప్పుడు చేయవలసిన కార్యక్రమం, నీ ఇంట్లో పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత నీ కుటుంబం విడిపోద్ది, ఎవరు చేశారు ఈ కథ? పదిహేను సంవత్సరాలుగా ఆ కుటుంబాలు విడిపోయినప్పుడు వాళ్ళకు కూడా మనవలు వచ్చేస్తున్నారు, వాళ్ళకు కూడా పిల్లలు పుట్టి వాళ్ళు మనవలు వచ్చేస్తున్న పరిస్థితుల్లో ఇప్పటిగా కుటుంబాలు వెళ్ళలేదు. నీకు నీ కార్డు వెళ్ళలేదు కాబట్టి నీకు నీకు రేషన్ లేదంటే లేదు. ఈవేళ ఎక్కడో మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఒంటి గంటకి వచ్చి రేషను ఎంత మంది అంటే ఎంత తక్కువ మందికి ఇద్దామన్న ఆలోచన వేరు, ఎంత ఎక్కువ మందికి ఇద్దామన్న ఆలోచనకి తేడా అది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని ఆలోచించేది ఎంత ఎక్కువ మందికి ఇద్దాం అన్నది. వీళ్ళు గబగబా ఎంత తక్కువ మందికి వచ్చేసి కాకినాడలో షిప్ లోడ్ చేసేసి పంపించేయాలి. అదే కార్యక్రమం. ఈ కార్యక్రమం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా ఆదివారాలు సెలవు దినాలు కూడా లేకుండా పొద్దున ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి నువ్వు కూలి పనిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు స్నానం చేసి నాలుగు ముద్దలు మింగిన తర్వాత వెళ్ళి తెచ్చుకోవడానికి నీ జేబులో ఏ రోజైతే డబ్బులు ఉంటాయి ఈ పదిహేను రోజుల్లో ఆ రోజు నువ్వు తెచ్చుకోవడానికి వీలుగా ఇవ్వడానికి అవకాశాలు చూడాలి. అటువంటివి చూస్తూ ఉన్నాడు. అట్లాగే ఇంకో గొప్ప విషయం, ఆరోగ్యశ్రీ అన్నదాన్ని మెయింటైన్ చేస్తూనే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో నేను ఏ ముఖ్యమంత్రిని ఇప్పుడు దాకా నేను చూడలేదు, ఇట్లా చూడలేదు. ఈ ముఖ్యమంత్రినే గతంలో ఇలా చూడలే. ఎందుకంటే ఇలా వెళ్ళ వెళ్ళడం పాపం ఎవరికైనా ఇబ్బంది కలిగితే ఆ జెన్యూనిటీ ఒకసారి చెక్ చేసుకోవడం, ఆ బిల్స్ అయిన చెక్ చేసుకోవడం, within one week ten days ఇచ్చేయండి. ఎల్ఓసి అయితే వన్ డేలో ఇచ్చేస్తా అన్నాడు. అట్లాంటి ముఖ్యమంత్రిని ఇదివరకు గతంలో ముఖ్యమంత్రులు వెనకాల సార్ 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 దీని మీద సంతకం పెట్టండి అన్నది. కానీ ఇవాళ స్టేజ్ వైజ్ ఆ ముఖ్యమంత్రిగా చేస్తాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఈ జిల్లాలో ఆయన చేసిన డెవలప్మెంట్, ఈ జిల్లా షేపులే ఇంకో సంవత్సరంలో పూర్తిగా మారిపోయి ఉన్నాయి. ఈ కాకినాడ జిల్లా యొక్క షేపులు కాకినాడ పిఠాపురం కలిసిపోతాయి, అలా బీచ్ సైడ్ కలిసిపోతాయి. ఇవాళ బీచ్ అభివృద్ధి చేస్తా ఉన్నాం. బీచ్ అభివృద్ధి చేసి ఇవాళ బీచ్కి లక్షలాది మంది జనం వస్తూ ఉన్నారు ఆదివారం పూట. ఎందుకు వస్తున్నారు? అక్కడ శుభ్రత అన్నీ ఏర్పాటు చేసి అన్నీ శుభ్రంగా ఉంచి రకరకాల నాలుగైదు రకాల ఈవెంట్లు పెట్టి కాకినాడకి ఏముంది సార్ చూడడానికి? ఇల్లు కదిలితే బయటకు వస్తే ఏముంది ఇంకా ఆ బీచ్ తప్ప. అటువంటి బీచ్ చేస్తా ఉన్నాం. నిన్నే పవన్ కళ్యాణ్ గారి అనుమతి పొందాం, స్టేడియం శాంక్షన్ చేయించుకున్నాం. స్టేడియం వస్తూ ఉంది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారు స్టేడియం ఇవ్వడానికి ముందుకు వస్తే భూమి గురించి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెడితే వారు ఆమోదం లభించి ఎదరికెళ్ళమని చెప్పారు. కాబట్టి ఆ భూమి కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి దాన్ని ఆ భూమి కాకినాడకి ఐపీఎల్ స్థాయి స్టేడియం కట్టాలనే కలను కూడా నెరవేర్చిపోతాను.
అంటే ఇప్పుడు సంవత్సర కాలం పూర్తయింది. గత ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలంలో అంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో వాళ్ళు ఏం చేశారు, మీరేం చేశారు ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో?
వాళ్ళు ఫస్ట్ సంవత్సరంలో ఇసుక దోసుకుని భవన నిర్మాణ కార్మికుల్ని చంపేశారు. మేము అధికారంలో లేకపోయినా సరే ఆ సంవత్సరంలో నిలబడి భవన నిర్మాణ కార్మికుల వెనకాల నిలబడి వాళ్ళు తిరిగి బతికేటట్టు చేసాం. వాళ్ళు మొదటి సంవత్సరం చేసింది ఇసుక దోపిడీ తప్ప మరి ఇంకొకటేది కాదు. రెండో సంవత్సరం చేసింది హౌసింగ్ పేరు చెప్పి అందరూ కరోనాలో ఉంటే వీళ్ళు పత్తిపాడులో కొండలు లేవు, తునిలో కొండలు లేవు, ఏలేశ్వరంలో కొండలు లేవు, పెద్దాపురంలో కొండలు లేవు, అలా ఆ కొండలన్నీ తవ్వేసి ఎవరు ఇష్టం వచ్చినట్టు ఏ పక్క రాష్ట్రాలు కూడా అమ్మేసిన దాఖలు అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. అట్లాగే సోర్స్ ఆఫ్ ఎప్పుడున్నా ఒక రివర్ సోర్స్ ఉంటుంది, రివర్ పరివాహక ప్రాంతం ఒకటి ఉంటుంది. ఆ పరివాహకత కూడా మార్చేసి ఇసుక పట్టుకుపోయారు. అంటే ఏంటంటే విధ్వంసం చేశారు తప్ప ఎక్కడ డెవలప్మెంట్ అన్నది చేయలేదు. ఒక కరోనా పేరు చెప్పి ప్రజలు అల్లా అల్లాడిపోతూ ఉంటే కోటాను కోట్లు దోచుకుంటూ ఉన్నారు. అంటే సంవత్సరం వయసు చేసుకుంటూ వచ్చి చెప్తా ఉన్నారు. ఇంకా మూడో సంవత్సరంలో బలవంతంగా కనపడ్డ వాడి దగ్గరల్లా మైన్స్ లాగేసుకోవడం, రాయించుకోవడం, పీక్ మీద కత్తి పెట్టడం. నాలుగో సంవత్సరంలో ఆస్తులు విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి పెద్ద పెద్ద అసోసియేషన్స్, పెద్ద పెద్ద సంస్థలని అన్నింటిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, ఇటువంటి కార్యక్రమం చే చేసుకుంటూ వెళ్తారు. కానీ ఫస్ట్ సంవత్సరం మేము గర్వంగా తలెత్తు తిరిగి సిస్టంలో ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం. రేపు మొదలు పెట్టారు ఎవరో తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం ఇస్తాం, నీకు ఇవ్వం కదా తల్లికి ఇస్తాం. తల్లికి ఎప్పుడు అవసరం? జూన్లో వేళ అడ్మిషన్లు ఎప్పుడు అవసరం అప్పుడు ఇస్తాం తప్ప ఇతను ఇతను చెప్పిన రోజు ఇవ్వం కదా. నిజంగా అవసరమైన రోజు ఇస్తాడు, పప్పుసార్లో వెళ్ళిపోతుంది మనం ముందు ఇచ్చి ఉంటే. ఏ అట్లాగే వాళ్ళ పెన్షన్ పెన్షన్ ఒకటో తారీఖు సెలవు అయితే ముందు రోజు ఇచ్చేస్తున్నాం పెన్షన్. రెండు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి మరుసటి రోజు నువ్వు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చెప్పున నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెంచుకుంటారు. ప్యారలైజ్డ్గా ఆరు వేలు ఇస్తాం, సెమీ ప్యారలైజ్డ్గా ఆరు వేలు ఇస్తాం, ప్యారలైజ్డ్ అయితే పదిహేను వేలు ఇస్తున్నాం, త్రీ మ్యాన్ కంపెనీని పంపుతున్నాం, పంపి చెక్ చేస్తా ఉన్నాం. అలాగే వ్యవసాయం వ్యవసాయానికి ఇవాళ గిట్టుబాటు ధర మేము ఇవ్వగలుగుతున్నాం. ఒకటో తారీఖు చేసిన ఇరవై నాలుగు గంటలు ఇవ్వగ ఇవ్వగలుగుతా ఉన్నాం. అలాగే ఇరిగేషన్ కాలువలు వదిలేశారు, అసలు మేటలు మేటలు పేరుపోయి ఉన్నాయి. లాస్ట్ టైం మా కాన్స్టిట్యూన్సీలో పదహారు లక్షలు మా అందరి సొంత నిధులు పెట్టి మేము తవ్వి ఒక్క ఎకరం మొలకకుండా ముందుకు తీసుకెళ్ళగలిగాం అంత వర్షాల్లో కూడా. అలాగే డ్రైనేజీలో, అలాగే పంట కాలువల గొత్తులోకి ఒక్క సెంటు కూడా నీరు అందని పరిస్థితి లేకుండా చివరి నిమిషం దాకా దాని వెనకాల పరిగెట్టాం. ఈ సంవత్సరం కూడా మొదలుపెట్టాం, ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ప్రతి ఊర్లో చూడండి, ప్రతి చోట చెరువులు, రైలు చెరువులు చేస్తున్న వాళ్ళ వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తుంటే వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఆ రైలు చెరువులను కూడా తవ్వమని సహాయం చేయమని ఆల్రెడీ ఇది గవర్నమెంట్ సమ్మ రెండు కలిపి ప్రతి చోట కాలువలు తవ్వుతూ ఉన్నాం. ప్రతి చోట రేపు రైతు బాగుండాలన్నది ప్రధానమైన కోరిక. అట్లాగే రైతుకు డబ్బు ధాన్యం గిట్టుబాటు ధరతో పాటు టైంకి ఇవ్వడం కూడా చాలా ప్రధానమైన అంశం. ఆ విషయంలో మటుకు మనోహర్ గారు ఆ విషయంలో మటుకు చాలా చిత్తశుద్ధిగా నాదెండ్ల మనోహర్ గారు రైట్ మ్యాన్ సివిల్ సప్లై, సివిల్స్కి ఏం కావాలో ఎవరికి ఏం సప్లై చేయాలో తెలిసిన సివిల్ సప్లయరీస్ సో ఆ విషయంలో మటుకు ఆయనకు నూటికి నూరు మార్కులు వేయగలుగుతున్నాం.
కూటమి ప్రభుత్వం ప్రధాన ఎజెండా అంటే అభివృద్ధి, సంక్షేమమే చూసుకుంటూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నాము. గత ప్రభుత్వం, గత పాలకులు అయితే మాత్రం దోచుకోవడం, దాచుకోవడం, దోపిడీ తప్ప మరొకటి లేదు. ఈ రోజు మేము సంక్షేమం చేస్తున్నాం కనుక ప్రజల్లోకి గౌరవంగా ముందుకు వెళ్తున్నాం అని చెప్పి అయితే రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, Ten TV, Kakinada rural నుండి.
Ten T V mega event shining A P.